ఫైటింగ్ నాకు ఇప్పుడు సినిమా ఫైటింగ్ అండ్ యునో తర్వాత వడ్డీ చేత గొప్ప అనుకున్నట్టు రోజుల్లో ఉన్నాం చెప్తున్నారు కానీ భయం ఎక్కడ అంటే మనం వడ్డీ ఈ ప్రాసెస్ లో కూడా ఏమన్నా సరే వచ్చింది కూడా చాలా ఈజీగా వచ్చింది రా అంటారు లేకపోతే ఏదో ఒకటి యూనో యఫ్ట్ పిన్ పాయింట్ తప్పించి కానీ నాకు అందుకే ఒకసారి నాని గారు ఇంటర్వ్యూ చూశారు నాకు భలే అనిపించింది ఈరోజు నాని గారు ఇంటర్వ్యూలో అన్నారు సక్సెస్ ఈస్ నాట్ డిఫైన్డ్ బై బాక్స్ ఆఫీస్ ఆర్ ఎనింగ్ అన్నారు సక్సెస్ ఇస్ డిఫైన్ బై మీరు కొత్త మంచి సినిమా చేయండి ప్రేక్షకుల ఆదరణ పొందుతుంది చూసారా అదే మంచి సినిమా బాక్స్ ఆఫీస్ విల్ ఎవర్ జస్టిఫై అన్నారు చాలా మంచి మాట అది అది నాకు నిజంగా ఇప్పుడు భలే అనిపించింది ఎందుకంటే ఆయన అన్ని వెరైటీ ఆఫ్ సినిమాలు చేస్తారు ఆయన ఒక పెద్ద దసరాడి సినిమా చేస్తే నెక్స్ట్ మీడియా హాయినానే చేస్తారు సో దాని వెనకాల మనం ఏంటంటే మనందరికీ ఏంటో ఒక ట్రాప్ లో వెళ్ళిపోతాం తెలియకుండా ఓ ఈ సినిమా సక్సెస్ మనకి ఇది కొట్టాం కదా హిట్ కొట్టాం కదా నెక్స్ట్ ఇలాంటి జ్వనాలే చేద్దాం సేఫ్ గేమ్దాం ఎందుకు కింద నచ్చింది ఆల్రెడీ వాళ్ళు మ్యానిఫులే చేసేద్దాం చేసేద్దాం ఈజీగా ఉంటదని సో అలా కాకుండా ఆయన అలా ఆలోచించినప్పటి నుంచి నాకు ఆ ఛాలెంజ్ అనిపించింది అందుకే నేను కొత్త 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 చెప్పడానికి ట్రై చేస్తాను ఎస్ అంటే నాన్నగారు తనకని ఒక ఆడియన్స్ క్రియేట్ చేసుకున్నారు అంటే నాని ఏ సినిమా చూసి చేసినా వెళ్తారు ఎంజాయ్ చేస్తారు అప్రిషియేట్ చేస్తారు అని ఆ వైపుగా ప్రయాణం చేయడంలో నీకు కనిపించే కష్టం ఏంటి నాన్న నాని ఎదురుగుండనే యు ఓన్లీ టోల్డ్ ఇస్ ఎగ్జాంపుల్ నువ్వు ఆ విధంగా వెళ్ళడానికి ఏ ప్రయత్నం నువ్వు చేస్తున్నావు బికాస్ ఎట్ ఎట్ సినిమాలు చేసుకుంటే ఎలా ఇప్పుడు నాని గారు అంటే ఒక లాంగ్ జర్నీ ఎన్నో సినిమాలు చేశారు ఎన్నో ఎల్ నుంచి ఉన్నారు ఎందుకంటే నాని గారిని ఫస్ట్ అప్పుడు నేను కూడా చూసిన దగ్గర నుండి మనం రైడింగ్ సినిమా చేసాం నాని గారితో అప్పుడు నాని గారు నాకు చాలా ఎగ్జాంపుల్ చెప్పారనమాట మెయిన్ థియేటర్కి వెళ్తే మా డాడీ కమాన్ జనాల్లోకి వెళ్ళు అని చెప్పి తీసుకెళ్లే వాళ్ళు సో ఆయనకి ఏంటంటే షై ఎందుకు ఇప్పుడు యూనో కొంచెం షై షైగా ఉండేవాళ్ళు బట్ యునో ద వే హీ వాల్డ్ ఆస్ అన్ యాక్టర్ ఇప్పుడు హ్యాట్స్ ఆఫ్ కదండి యునో బట్ ఇట్స్ లాంగ్ జర్నీ కదండి ఇప్పుడు ఏది మనకు ఓవర్ రేట్ రాదని నేను బిలీవ్ చేస్తాను సార్ ఏది ఒక రోజులో వచ్చేది ఏది ఒక రోజులో పోదు ఇది ఏంటంటే మనం కష్టపడుతూనే ఉండాలి ప్రతిరోజు మన మొదటి రోజే బట్ కాన్సెప్ట్ ఇందాక నువ్వు చెప్పిన దానిలోనే ఒక పాయింట్ ఉన్నది మనం నార్మల్ గా అందరూ ఒక సినిమా హిట్ అవగానే మా అదే జానర్లు ఆ యాక్సెప్ట్ చేశారు కదా అని బట్ నాన్నగారు అలా చెయ్యరు నువ్వు దాన్ని ఏమైనా ఇన్స్పిరేషన్ గా తీసుకోవాలని హండ్రెడ్ పర్సెంట్ సార్ నేను ఇప్పుడు మీరు నేను నా మీరు నా చూసుకున్నా సరే సార్ నేను డిఫరెంట్ డిఫరెంట్ చెప్పడానికి ట్రై చేశాను నేను ఎంతో సక్సెడ్ అనేది సెకండరీ గానీ మీరు ఫస్ట్ చూసుకుంటే అల్లుడిశాను ఓ అన్ని హై బడ్జెట్ ఫిల్మ్ చేసినాడు కొత్త పెద్ద హీరోయిన్ చేసాడు అని చెప్పి నా సెకండ్ ఫిల్మ్ ఫుడి వాడు నేను చాలా లో బడ్జెట్లో భీమన్ శ్రీనివాస్ గారితో పెద్ద డైరెక్టర్ కాదు అంటే వినాయక్ గారు అంత స్థాయి ఉన్న డైరెక్టర్ కాదు బట్ స్టిల్ నేను కొత్త హీరోయిన్ తోటి ఫ్రెండ్షిప్ బేస్డ్ అయినా అలాంటి కదా చేశాను థర్డ్ చేయజానికి మళ్ళీ ఫోర్ సాక్ష్యం అవును సాక్ష్యం కూడా పంచభూతాల మీద కానీ నాకేంటంటే కమర్షియల్ చెప్పాలనేది ఇష్టం సార్ ఏ సినిమా కమర్షియల్ చెప్తే దాని స్పాను దాన్ని రీచ్ వేరే ఎప్పుడు ఇప్పుడు మీరు ఇప్పుడు మీకు అంత కంటెంట్ బేస్ మీకు మీకు కమర్షియల్ గా సినిమా విజువల్ ఫీస్ట్ అని నేను ఎప్పుడు కోరుకుంటాను సార్ ఎందుకంటే సార్ ఇప్పుడు సింపుల్ లాజిక్ చెప్తా మన అనిల్ రాపుడ్ గారు తీసిన సినిమా ఉంటుంది సంక్రాంతికి వస్తున్నా చాలా ఇష్టం ఇప్పుడు ఆ సినిమా సంక్రాంతికి వస్తాల్లో చాలా నావల్ పాయింట్ ఉంటుంది అంత సినిమా మనం అంత ఎంటర్టైన్ అయ్యాం నవ్వాము కానీ గురువుని గౌరవించాలనేది చాలా అద్భుతమైన పాయింట్ క్లైమాక్స్ సినిమా చూడడం మీరు నంబర్ నెక్స్ట్ డే నేను మా గురువుని ఫోన్ చేశాను నాకు యాక్టింగ్ ఇచ్చిన గురువు నిన్న సౌరభ్ సచిదేవ్ గారికి అరుణ భిక్ష గారికి ఫోన్ చేసి నెక్స్ట్ మా హైందవ్ సినిమాలో యాక్ట్ చేస్తున్నా వాళ్ళిద్దరు గురుదక్షిణ గురుదక్షిణ కింద ఊరికే సార్ నాకు గురుదక్షిణ కూడా చేసేంత గొప్ప కూడా కాదు జస్ట్ వాళ్ళతో యాక్ట్ అయ్యే ఒక సాటిస్ఫాక్షన్ గురువు తోటి నేను మళ్ళీ స్క్రీన్ షేర్ చేస్తానంటే ఒక ఫీల్మెంట్ ఒక ఫీల్ లైఫ్ సర్కిల్ లాగా కరెక్ట్ వాళ్ళతో యాక్ట్ చేయటం అరుణ భిక్ష గారితో యాక్ట్ చేయడం సౌరభ్ గారితో యాక్ట్ చేయడం ఎంత హ్యాపీనెస్ ఇచ్చిందండి నాకు అదే మీరు గురువుల్ని మనం గౌరవించాలని చెప్పి సినిమా మొత్తం తీసామనుకోండి చాలా ప్రీచిగా అనిపించచ్చు ప్రీచిగా హండ్రెడ్ పర్సెంట్ ప్రీచిగా అనిపిస్తుంది సో టూ అండ్ హాఫ్ అవర్ సినిమా మీకు చాలా ప్రీచిగా అవును కానీ మీరు అదే అంటే ఒక చెప్పే ఒక నావెల్ పాయింట్ అన్న మీరు కమర్షియల్ గా ఇంపాక్ట్ఫుల్ గా చెప్పి దాని రీచ్ ఇంకా ఎక్కువ అని నా ఒపీనియన్ ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ సో సాక్ష్యం లాంటిది కూడా నాకు అలా అనిపించింది కావచ్చు వన్ డే లో జరిగే థ్రిల్లర్ సీత ఒక ఇన్నోసెన్స్ బాయ్ రాక్షసుడు చిన్న పిల్ల యూనో చిన్నపిల్లల్ని ఎంత మనం ఎంత కేర్ఫుల్ గా చూసుకోవాలి ఆడపిల్లలు ఉన్నప్పుడు ఇంట్లో ఎంత జాగ్రత్తగా ఉండాలి ఇప్పుడు అవిటి వాళ్ళైనా కూడా మనకి ఒంటరిత అనేది ఎంత డేంజర్ అని చిరంజీవి గారు అంత గొప్ప మాట ఇచ్చారు మా అదృష్టం మా సినిమాకి ఆయన ఆ పాయింట్ చూడటం చిరంజీవి గారి ఇంటర్వ్యూలో కూడా మానసిక వైకల్యం అనేది అన్నిటికంటే యునో ఇట్స్ వెరీ మోస్ట్ డేంజరస్ అని చెప్పి ఆయన చెప్పటం అనే ఇంటర్వ్యూలో ఆయన ఇచ్చిన వీడియో క్లిప్ లో మాకు ఎంత హ్యాపీనెస్ ఇస్తా చెప్పండి అవును సో మేము అందుకే పాయింట్ ని కూడా మేము కమర్షిల్ చెప్తే అదే నేను అందుకే నా వీడియోలో చెప్పా చిరంజీవి గారి లాంటి మహానుభావుడు ఐకన్ ఆఫ్ ఇండియన్ సినిమా ఈ సినిమా పాయింట్ చూసారు మరి ఇక్కడ ఎవరు చూడలేదు కదా సార్ ఇంతమంది మనం ఇన్ని సినిమాలు చూస్తున్నాం సో అండ్ సో కాల్ క్రిటిక్స్ అంటాం సో అండ్ సో కాల్ ఇన్ని అంటాం కదా అంటే మన ఆడియన్స్ క్రిటిక్స్ ఉన్నారు అన్ని చోట క్రిటిక్స్ ఉన్నారు క్రిటిక్స్ ఎగ్జాక్ట్లీ వాళ్ళు పాయింట్ కూడా మన మన సో క్రిటిక్స్ చూస్తున్నట్లా అది మీకు మీకు అర్థమైంది అర్థం ఇప్పుడు కొంతమంది చూస్తున్నా కొంతమంది చూడట్లేదు మరి అది చిరంజీవి గారు చెప్పేంత వరకు మీకు అసలు పాయింట్ కూడా ఉందా కూడా తెలియదు మరి ఎలా ఎలా హౌ కెన్ మీ ఒపీనియన్స్ హౌ డస్ ఇట్ యు నో ఇట్ సో బికేమ్ సో ఇంపార్టెంట్ కరెక్ట్ కరెక్ట్ అంటే ఇప్పుడు జనానికి కూడా అర్థమైపోయింది శ్రీనివాస్ ఏంటంటే ఈ రివ్యూలు అనేవి కొంచెం ఏదో మొత్తానికి బైయాసిడ్గా ఉంటున్నాయి అని అది ఆ ట్రెండ్ కూడా వచ్చేసింది ఎలాగ దే ఆర్ నాట్ డిపెండింగ్ ఆన్ రివ్యూస్ టుడే చిన్న మార్పు మొదలైంది వాళ్ళే వెళ్తున్నారు సినిమాకి ఆ ప్రీ రిలీజ్ బజ్ ఉంటుంది కదా అది అట్రాక్ట్ చేయడానికి ఎలాగ తప్పదు ఇది షో బిజ్ కాబట్టి కొంత క్రియేట్ చేయాల్సి వస్తుంది మీరు బేసింగ్ ఆన్ దట్ పీపుల్ ఆర్ జస్ట్ ఫ్లాకింగ్ టు థియేటర్స్ బాగున్న సినిమా హ్యాపీగా మరి ఇప్పుడు అది నేను క్వశ్చన్ రూపంలో అడగాలి ఎందుకంటే ఓ పక్కన మిరాయి పడింది ఓ పక్కన కంజూరింగ్స్ బాగా ఆడుతున్నది ఇంకో పక్కన లిటిల్ హార్ట్స్ చిన్న సినిమా గట్టి దెబ్బ కొట్టింది ఇన్నిటి మధ్యలో సినిమా రిలీజ్ అయ్యి ఈ సినిమా నిలబడింది మీ నాన్నగారే అన్నారు నాతో మా అబ్బాయి ఇప్పుడు హీరో అని శత్రువు సినిమా తర్వాత రామా గారు అన్నారు నాతో నా కొడుకు స్టార్ అయ్యా ఇవాళ అన్నారు శత్రువు సినిమా తర్వాత అంత ముందు అప్పుడు పదో పదిహేను సినిమాలు చేశాడు వెంకటేష్ బాబు అలాగా ఇప్పుడు ఈ సిచ్యుయేషన్ నీ సినిమా రిలీజ్ అయ్యి ఈ సినిమాకి రెస్పాన్స్ రావడం డిస్ట్రిబ్యూటర్లే వచ్చి బ్రహ్మాండమైన సినిమా ఇది మాకు అని చెప్పి చెప్పడం దాన్ని ఎట్లా నువ్వు యువర్ రియాక్షన్ అండ్ దట్ అంటే సార్ చాలా చాలా హ్యాపీగా ఉంది మీరు చూస్తే ఇప్పుడు డిమండ్స్ లేరు చాలా ఎక్స్ట్రాండరీ ఉంది మీరు చెప్పిన సినిమాలతో పాటు డిమండ్స్ ఎక్స్ట్రానరీ అవును కలెక్షన్స్ కానీ అన్ని బట్ స్టిల్ అన్ని సినిమాల్లో మన సినిమా నుంచి అన్ని అవుట్ ఆఫ్ ఆల్ ది ఆర్ట్స్ ఏ సర్టిఫికేట్ సినిమా యూనో చిన్నపిల్లలను కూడా తీసుకెళ్ళకూడదు అనే ఉంది బట్ చిన్నపిల్లలు కూడా ఎంజాయ్ చేస్తాను అనుకోండి మా సినిమా అది వేరే విషయం బట్ ఇన్ని ఆర్స్ పెట్టుకోను కూడా సినిమా నుంచి ఉందంటే అది సినిమా అది కేవలం గొప్పదనం సినిమా అదే నేను బిలీవ్ చేస్తాను ఇక్కడ మనం ఉన్నవాళ్ళు ఎవరు అందరు మనం ఉన్న వాళ్ళందరికంటే కూడా సినిమా గొప్ప వస్తారు

ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫైవ్ వన్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫైవ్ వన్